హరి ఓం. ప్రతి ఒక్కరికి హరి ఓం ప్రణామములు. ఆగస్టు 3వ తారీఖున అనగా శనివారం పూజ్య గురుదేవులు స్వామి చిన్మయానంద వారి 31వ ఆరాధన శుభదిన సందర్భంగా భీమవరంలోని త్యాగరాజ భవన్లో భగవద్గీత సంపూర్ణ పారాయణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి పాంప్లెట్ నేను మీకు అందరికీ పంపిస్తున్నాను. దాదాపు 1500 మంది వరకు మేము పాల్గొనాలని ఆశిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నా ఈ వాయిస్ మెసేజ్తో పాటు మీకు పంపిస్తున్నటువంటి పాంప్లెట్ని ప్రతి ఒక్కరూ మీ సెల్లోని గ్రూపులకి పంపించండి. అలాగే ఈ వాయిస్ మెసేజ్ కూడా పంపించి వాళ్ళను కూడా షేర్ చేయమని చెప్పండి. అలా భీమవరంలోనే కాకుండా చుట్టుపక్కల పల్లెటూర్ల నుండి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అందరూ పెద్ద ఎత్తున రావాలని మనస్ఫూర్తిగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వాట్సాప్ అన్ని గ్రూపులకు షేర్ చేయండి, వాళ్ళను కూడా షేర్ చేయమని చెప్పి ఈ కార్యక్రమానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటున్నాను. హరి ఓం, జై శ్రీరామ్.